ఏదో ఒకసారి ఆ డైలాగ్ చెప్పు నాకు.
ఓహో, నువ్వేదో పెద్ద ఆర్మీని తీసుకొస్తావు అనుకుంటే వీడొక్కడనే తీసుకొచ్చావా? మా నాన్నకి పుట్టినంత మాత్రాన ముక్కు పోగు పెట్టుకునే హక్కు రాదు, దాన్ని సాధించుకోవాలి. అది
స్టెప్ బ్రదర్.
అది దాని తర్వాత ఉంటుంది ఏమైనా ఇక నువ్వు వెళ్ళొచ్చు స్టెప్ బ్రదరు. ఇది ఏదైతే హెడ్ నాట్స్, ఇది బ్రదరు, ఇవన్నీ ఒక్కొక్క టేక్ చేసుకుంటూ వెళ్ళే కొద్దీ ప్రశాంత్ సార్ ఒక్కొక్క ఇన్పుట్ ఇచ్చారు ఇవన్నీ నాకు.
ఓకే
ఏదైతే ఇప్పుడు ఇక నువ్వు వెళ్ళొచ్చు స్టెప్, ఆ ఏదైతే చేంజ్ ఉందో అది కూడా ఆయనే వచ్చి చెప్పారు, స్టెప్ బ్రదరు.
బ్రదరు.
అది
అదే ఎక్కడ తగ్గాలి, ఎక్కడ తగ్గించాలి, పెంచాలి అనేది.
పెంచాలి, ఎక్కడ పెంచాలి, ఎక్కడ పెంచాలి అనేది ఆయనే చెప్పారు. అండ్ that NATS కూడా ఇప్పుడు ఈ డైలాగ్ ఉంది కదన్న, నీకు నా గురించి తెలుసు కదరా, అదే నీకు నా గురించి తెలుసు కదరా, అద ఆ వేరియేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆయనే చెప్పారన్న.
అవును అవును.
నేను జస్ట్ నించొని ఆయన చెప్పింది నేను చేశాను అంతే అన్న, నాకు దాని తప్పితే ఏం తెలియదు.
ఓకే. కానీ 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 ఎరగదీసావు.
Thanks అన్న. నీకు నా గురించి తెలుసు కదరా, అదే
నువ్వు నాకు తెలుసు కదరా. ముక్కు పుడక ఎలా లాగావు అసలు మాకు చూపించలేదు అది.
ఏది అర్థం కాలే, ముక్కు కూడా గుంజితే ఇలా గుంజేస్తే కార్తిక్ గారు.
తమ్ముడి దగ్గర ఎలా లాక్కున్నావు ముక్కు పుడక? ఓకే. సో మొత్తం మీద ఎన్ని రోజులు చేసావు Salaar?
జస్ట్ 2 days, 2 రోజులే.
నీ పాట 2 రోజులే. వాళ్ళేమో మిగతా వాళ్ళిద్దరేమో వరదరాజులు దేవు ఏమో నెలలు నెలలు చేశారంట షూటింగ్ పాపం.
అవును అవును, అదంతా 2 రోజులు చేసుకుని.
నువ్వు వెళ్ళి 2 రోజులు చేసుకుని నీట్గా అలా వచ్చేసావు.
అండ్ యాక్చువల్లీ అది ఇంక ఏమన్నా లక్ అనొచ్చు, ఏదైనా అనొచ్చు. నాకు చేసింది 2 days అన్న, నేను 2 days ఏం చేశానో అదంతా సినిమాలో వచ్చింది.
అదంతా సినిమాలో వచ్చింది. ఫస్ట్ టైం ప్రశాంత్ నీల్ గారితో యాక్ట్ చేయటం.
యాక్ట్ చేయడం అంటే
I think Roshan కూడా ఇంత పెద్ద పాన్ ఇండియా సినిమాలో ఫస్ట్ టైం కనపడ్డాం మాకు.
ఫస్ట్ పెద్దగా అవును సినిమా చేసిన.
అంటే ఇంతకు ముందు మంచి మంచి సినిమాలు చేసినా కంపేర్ టు పాన్ ఇండియా లెవెల్లో కంపేర్ చేసుకుంటే అన్ని లాంగ్వేజ్లో నువ్వు కనిపించడం జరిగింది.
అవును అవును కానీ అవును
సో ఫస్ట్ టైం సెట్కి వెళ్ళిన తర్వాత అక్కడ అంతమంది క్రౌడు, ప్రశాంత్ నీల్ గారు అనగానే నేను అందరితో చెప్పినట్టు లేకపోతే అందరికీ తెలిసినట్టే వేరే కొత్త ప్రపంచంలా ఉంటుంది, అంతా ఏదో చీకట్లో ఉన్నట్టు ఉంటుంది.
అన్న అది ఉంటుంది, అవును ఉంటుంది.
సో ఏంటి ఎలా అనిపించింది ఆ లైటింగ్ కానీ వెనకాల అవన్నీ కూడా?
ఫస్ట్ యాక్చువల్లీ అన్న కంటిన్యూ షూట్స్కి వెళ్తూ ఉంటా కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళడం అంతా నాకేం అనిపించలేదు అన్న. బట్ ఎప్పుడైతే ఈ సలార్ ప్రశాంత్ సార్ ఏదైతే మనం పెద్ద సినిమా ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నామో అది సడన్గా వస్తే ఎలా ఉంటుంది మన దగ్గరికి, అదో భయం, హ్యాపీనెస్, ఇవన్నీ మిక్స్ అయిన ఒక ఎమోషన్ నాలో ఉంది.
ఓకే,
సో అదంతా నేను నా స్క్రీన్ మీద ప్రజెంట్ చేశాను అన్న. అదే అంటే ఎన్నో రోజుల నుండి నేను అనుకుంటుంది అంటే ఒక ఎవరికైనా ఆర్టిస్ట్కి అంత పెద్ద డైరెక్టర్ అన్న.
అంతే ఉంటుంది కదా.
నేను చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు ఇవి బాహుబలి ఇవన్నీ సినిమాలు చూసి ఆయన సినిమాలకి ఇలా పేపర్లు ఇసిరేసి చేసి అలాంటి వాడిని నేను ఆయన సినిమాలు యాక్ట్ చేస్తున్నా అంటే అది అసలు అది
సూపర్. ఓకే. అండ్ రుద్ర, నువ్వు ఎవరి క్యారెక్టర్ చేసావు తెలుసు కదా?
అన్న రుద్ర
రుద్ర ఎవరైనా?
ఆయన అయ్యా అలా అడిగావేంటన్నా?
అంటే సడన్గా మన
రుద్ర అంటే మన అన్నయ్య పేరు గరుడ, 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 గరుడ క్యారెక్టర్
గరుడని వేసేసాడు సార్. కానీ చాలా పవర్ఫుల్ క్యారెక్టర్ అది మాత్రం. అంటే మాకు సినిమా రన్ అవుతున్న కొద్దీ ఈ క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ అనేది మాకు ఇక పార్ట్ 2 ఎలా ఉండబోతుంది అనేది నేను తర్వాత మాట్లాడతాను. అండ్ నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు. అండ్ ప్రశాంత్ నీల్ గారు లాంటి పాన్ ఇండియా డైరెక్టర్, సలార్ లాంటి పాన్ ఇండియా సినిమా, prabhas గారు లాంటి పాన్ ఇండియా హీరో.
డైరెక్టర్ సినిమా. బా prabhas.
కానీ ఎక్కడో ఒక చోట ఒక చిన్న వెలితి అడగచ్చా?
చెప్పండి అన్న.
అంటే నాకు తెలిసినంత వరకు అండ్ నేను అందరినీ కనుక్కోవటం లేకపోతే నీ గురించి సెర్చ్ చేసినంత వరకు నాకు తెలిసింది ఏంటంటే, సో బేసిక్గా సలార్లో ఫస్ట్ జూనియర్ prabhas గారి క్యారెక్టర్ మనోడే చేయాల్సింది, అవునా కదా?
అంటే యాక్చువల్లీ ఆ ఆడిషన్ ఏదైతే అప్పుడు ఫస్ట్ టైం ఇచ్చాను అన్నానో అప్పుడే ఫైనలైజ్ అయిపోయా అన్న. అది పెద్ద క్యారెక్టర్కే అన్నారు. ఫైనలైజ్ అయిపోయి అప్పుడే ఉన్నాను. బట్ అది ఏ క్యారెక్టరా ఎగ్జాక్ట్గా prabhas సార్దే అని నేనైతే చెప్పలేను. బట్ అది తెలియదు యాక్చువల్లీ. అంటే అది మీకు కూడా ఎలా తెలిసిందో నాకు అర్థం కావట్లేదు.
నాకు ఇంకా చాలా తెలిసింది, చెప్పు, నువ్వు చెప్పు, నేను చెప్తా.
సో యాక్చువల్లీ ఆడిషన్ ఇచ్చిన తర్వాత పెద్ద క్యారెక్టర్ అది యాక్చువల్లీ ఏదో అన్నారు. బట్ మనకి యాక్చువల్లీ చెప్పరు కదన్న first of all Main ఏంటని థీమ్.
okay.
సో నేను జస్ట్ ఆడిషన్ ఇచ్చా, ఫైనలైజ్ అయ్యా అన్నారు, ఓకే అన్నట్లు అన్నారు. కట్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అలా అయింది.
అంటే నేను అనుకోవటం ఏంటంటే మేబీ ఒకవేళ జూనియర్ prabhas గారి క్యారెక్టర్ నీకు ఇస్తే, నీ పక్కన వరదరాజులు ఉన్నాడు కదా, సో కార్తికేయ థింక్, కార్తికేయకి నీకు కొంచెం ఫ్యూచర్స్ ఒకేలా ఉంటాయి, కొంచెం బాడీ లాంగ్వేజ్ కానీ ఫేస్ కానీ.
అన్న అన్న కార్తికేయ అవును, బాడీ లాంగ్వేజ్ కానీ ఫేస్ కానీ
సో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయినా అన్నదమ్ముల్లా ఉంటారేమో అని చెప్పి నీకు అటు పెట్టుండొచ్చు కదా అనేది యాజ్ నా పర్సనల్ ఫీలింగ్ అది.
నుంచి పర్సనల్ ఫీలింగ్. అచ్చా,
సో నీకేమైనా అనిపించింది అలాగా?
నేనేమనుకున్నానంటే అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ నుండి ఇక్కడికి షిఫ్ట్ అయ్యేసరికల్లా నేను కరెక్ట్ టీనేజ్, నా హైట్ ఒకటి. ఆయన విజన్లో ఏమనుకున్నారో నాకు తెలీదు. సో కాబట్టి ఆయనకి నా హైట్ ప్రాబ్లం అయ్యి ఉండొచ్చు, ఒకటి first point. And then Karthik గాడికి నాకు లైక్ సిమిలర్ ఉంటాం కాబట్టి దానివల్ల ఏదైనా అయ్యి ఉండొచ్చు. బట్ నాకు ఇదంతా అవసరం లేదన్న, నేను సినిమాలో చేశా, ఆయన నాకు చెప్పారు, ఆయన నా యాక్టింగ్ చూశారు, నేను ఎలా యాక్ట్ చేయగలుగుతా, ఎలా గ్రాప్ చేయగలుగుతా అని చూశారు. నేను సినిమాలో వచ్చిన రెస్పాన్స్ చాలు నాకు.
ఓకే,
అంటే సినిమా పడేంత వరకు నాకు ఆ బ్రెయిన్లో అబ్బా ఇది వచ్చిన్నా అదొచ్చున్నా ఇది పడేది అన్న టైప్లో ఉండే. అంటే అది అంటే ఒక ఎలా చెప్తారు, ఒక గర్జలా కాదు, ఉంటుంది కదన్న మైండ్లో, ఇలా చేయొచ్చు కదా, అబ్బా మనం కూడా ఉండొచ్చు కదా అని అనిపించింది.
ఉంటుంది ఉంటుంది.
కానీ కాదు, నేను ఎప్పుడైతే ఆయనతో యాక్ట్ చేసిన తర్వాత ఆయన యాక్టింగ్ చూసి నన్ను ఎప్పుడైతే అప్రిషియేట్ చేశారో, అండ్ రీసెంట్గా నేను ఆయన్ని అప్పుడు సెట్లో కలవడమే కానీ పర్సనల్గా ఇంటరాక్షన్ మాత్రం నేను డబ్బింగ్ స్టూడియోలో కలిసాను ఆయన్ని సార్తో. ఎప్పుడైతే డబ్బింగ్ చెప్పించారు ప్రశాంత్ నీల్ గారు, అప్పుడు ఆయన చెప్పిన మాటలు అవన్నీతో నాకు సెట్.
ప్రశాంత్ నీల్ గారితో.
నాకు ఏం అసలు అక్కడ కష్టపడింది ఏం గుర్తురాదు, నాకు ఈ క్యారెక్టర్ పోయిందా వచ్చిందా అని కాదు. నాకేం దీంతో క్లారిటీ ఏమొచ్చిందంటే అన్న, మనం ఎంత చేసామని కాదు, నాకు విరూపాక్ష నుండే వచ్చింది.
అవును,
దీని నుండి ఇంకా ఏమొచ్చేసిందంటే మనం ఒక నిమిషం చేసామా, 1.5 సేపు చేసామా, 30 సెకండ్లు చేసామా అని కాదు. ఎప్పుడైనా ఎవరైనా గుర్తుపెట్టుకో, నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్లో 30 నిమిషాలు చేసాం, 1 నిమిషం చేసామని కాదు, మనం ఎంతసేపు అక్కడ చేస్తే ఈడమ్మ ఏం చేశాడురా వీడు అనే ఒక వస్తే చాలు. అర్థమైందా?
సూపర్ సూపర్ సూపర్, నిజంగా చాలా.
అది ఒక 30 సెకండ్లు వచ్చినా 10 సెకండ్లు వచ్చినా చాలు, అంటే వీడు ఏం చేశాడురా అని అది గుర్తుపెట్టుకొని ఉంటే చాలు.
సో నిజంగా రోషన్ నువ్వు అంతే పాజిటివ్గా ఉండు. సో ఖచ్చితంగా సో ఏదో ఒక రోజు ఒక పెద్ద స్టార్ అవుతావు.
Thank you so much అన్న, thank you so much.
And so మొత్తం మీద అయితే 2 days వెళ్ళావు, చేసుకొచ్చేసావు రుద్ర క్యారెక్టర్.
2 days అన్న చేసుకొచ్చేసాను.
బట్ చాలామందికి సినిమా చూసిన తర్వాత చాలా డౌట్స్ ఉన్నాయి, అసలు ఆ తెగలేంటి, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు ఎప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు.
వచ్చారు.
నాకు వచ్చిన పెద్ద డౌట్ అదే.
ఓకే,
స్టార్టింగ్గా ఎవడరా ఎవడాడు అని చెప్పి తీసుకెళ్తారు, అసలు వీళ్ళిద్దరే ఎక్కడ ఫ్రెండ్స్ అయ్యారు, అసలు ఆ తమ్ముడుకు అన్నయ్యకి ఎందుకు పడదు, ఇలాంటి చాలా ఉన్నాయి కదా.
Part 2, part 2
part 2 అదే సినిమాలో బ్రహ్మానందం గారు చెప్పినట్టు రోల్ రివర్స్ <laughs> పార్ట్ 2 చెప్పారా?
రోజు పార్ట్ 2.
నీకేమైనా హింట్ ఇచ్చారా పార్ట్ 2 ఉంటుంది మనకి అని?
అసలు నేను అడగను, ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగ, అంతే సింపుల్.
వస్తే వెళ్ళి చేసుకొస్తా. నీకెంతవరకు హోప్ ఉంది? అంటే ఇప్పుడు సినిమా చూసిన తర్వాత నీకంటే ఒక పర్సనల్ ఒక ఐడియా ఉంటుంది కదా, ఓకే డన్ 2లో ఇలా ఉండబోతుంది, ఓకే 2 ఇలా ఉంటుంది. సో
2లో ఇప్పుడు మనకి క్లైమాక్స్కి వచ్చేసరికి ఇచ్చింది ఏంటంటే అసలు ఆ దానికి కింగ్ కావాల్సింది ఈడు, అసలు వీళ్ళ నాన్నెవడు, వీళ్ళ అమ్మని ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ఇదంతా అక్కడ చూపిస్తాను.
శౌర్య అండ్ అవును ఓకే.
అది.